కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఆదర్శ సప్తున్న సీఏలంతా కూడా క్రికెట్ గ్రౌండ్ పెట్టింగ్ ట్రౌన్లో సమాచారం మేరకు అందరూ కూడా రైడ్ చేయడం జరిగింది అందులో భాగంగా మరాఠా గేరికి చెందిన బోయ ఆంజనేయులు అనే వ్యక్తి రెండు సెల్ ఫోన్ల సహాయంతో ముంబై వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ల సందర్భంగా క్రికెట్ పెట్టింగ్ గురించి సమాయత్తం అవుతుండగా పట్టుకోవడం జరిగింది అతని దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు జరిగింది మరియు రెండు సెల్ ఫోన్లు కూడా తీయడం జరిగింది అంతేకాకుండా అతని దగ్గర మూడు లక్షల రూపాయలు ఏ విధంగా వచ్చిందనగా నిన్న జరిగిన రెండు మ్యాచ్లు కూడా ఆయన అమౌంట్ అంతా కూడా అతనికి ఇచ్చిపోతుండగా ఇచ్చిపోయారు వారి పేరంతా కూడా నమోదు చేసుకోవడం జరిగింది ఇందులో ఆడిన వారు కూడా మేము గుర్తించడం జరిగింది అంతేకాకుండా గోయే ఆంజనేయుడు ఎవరైతే అతను యాప్ ఇచ్చి బెట్టింగ్ నిర్వహిస్తున్నారో అతన్ని కూడా గుర్తించడం జరిగింది తదుపరి దర్యాప్తులో అతని మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది అంతేకాకుండా బెట్టింగ్ ఆడిన వారి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా అంత విజ్ఞప్తి ఏమనగా ఎవరు కూడా ఎటువంటి బెట్టింగ్తో పాల్గొనాలి దానివల్ల చాలా అనంతాలు జరుగుతాయి ఏదైనా సమాచారం ఉంటే డైరెక్ట్గా నాకు కానీ సంబంధిత సీఏలకు కానీ డైల హండ్రెడ్ కానీ సమాచారం ఇస్తే తప్పకుండా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది దయచేసి ఈ బెట్టింగ్ మోదీ యాప్లో పడి వారి భవిష్యత్తులో జీవితాలను నాశనం చేసుకోవచ్చు అని మాక శివనారాయణ స్వామి కాదు